Hi all, this is Sukanya. Welcome to Sukanya competitive world. Already మనం ఈరోజు ఇండియాకి సంబంధించి పరిశ్రమ సేవా రంగాలు చదివాం కదా. ఈరోజు మనం తెలంగాణకు సంబంధించి పరిశ్రమ సేవా రంగాలు చదువుదాం. ఇందులో వచ్చేసి మనకి సబ్ టాపిక్స్ పారిశ్రామిక రంగం స్వరూపం, వృద్ధి, జిఎస్డిపిలో పరిశ్రమ రంగం యొక్క సహకారం, ఎంఎస్ఎంఈ, పారిశ్రామిక విధానాలు, సేవల రంగం యొక్క భాగాలు, స్వరూపం, వృద్ధి, జిఎస్విఏలో సేవల రంగం యొక్క సహకారం, సామాజిక మరియు ఆర్థిక మౌలిక సదుపాయాలు. ఈ సబ్ టాపిక్స్ టోటల్ ఈరోజు మనం కంప్లీట్ చేసుకుందాం. ఈరోజు కంప్లీట్ చేసుకుంటే ఇంకా మనకి ఒక పబ్లిక్ ఫైనాన్స్ బడ్జెట్ అనేది పెండింగ్ ఉంటుంది ఎకానమీలో. సో నెక్స్ట్ డే ఆ టాపిక్ కంప్లీట్ చేసుకొని సోషియో ఎకనామిక్ అవుట్లుక్ ఒకసారి మనం టోటల్గా అది కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ పాలిటీలో వచ్చేసి మనకి already first three topics complete చేసాం కదా. నెక్స్ట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో మనం రాష్ట్రపతి రాష్ట్రపతి అండ్ గవర్నర్ చదువుదాం ఈరోజు. మనం ఇక్కడ మంత్రిమండలిలో వచ్చేసి ఫస్ట్ రాష్ట్రపతి అధికారాలు, రాష్ట్రపతి గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ చదువుతున్నప్పుడే గవర్నర్ గురించి కూడా ఇక్కడే కవర్ చేద్దాం. నెక్స్ట్ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కంప్లీట్ చేద్దాం. ఇలా రిలేటెడ్గా చదవడం వల్ల మనకి ఇక్కడ ఆర్టికల్స్ ఇవన్నీ ఈజీగా ఆల్మోస్ట్ సేమ్ ఉండడం జరుగుతుంది. మనం చదివేటప్పుడు వీలైతే షార్ట్ నోట్స్ చేసుకోవడానికి ట్రై చేయండి. అంటే కొన్ని యాజ్ it is ఉండడం జరుగుతుంది. ఉన్న డిఫరెన్స్ ఏంటి అని నోట్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా రివిజన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. సో ఈ టాపిక్స్ మనం ఈరోజు చదవాల్సిన వచ్చేసి పాలిటీలో రాష్ట్రపతి, గవర్నర్ టాపిక్ కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఎకానమీలో Telangana industrial sector total complete చేద్దాం. ఆల్రెడీ మనం ఇండియా ఇండస్ట్రియల్ సెక్టర్ చదివాం కదా, అది ఒకసారి రివైజ్ చేసుకుందాం. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.